హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఏం బాగాలేనండి. ఎందుకంటే ఇప్పట్లో ప్రతి ఒక్కరికి ఉన్న అతిపెద్ద సమస్య ఏంటంటే జుట్టు ఊడిపోవటం కదా. ఈ జుట్టు ఊడిపోవడం అందరికీ కామన్గా ఉన్న సమస్య కాబట్టి దీన్ని మనం కొంతవరకు ఏ విధంగా మనం ఈ జుట్టు రాలడం నుంచి బయటపడవచ్చు అనే దాని గురించి ఒక చిన్న నాకు తెలిసిన ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడండి, దువ్వెన పెట్టి దువ్వితే ఊడడం సంగతి పక్కన పెడితే మామూలుగా మనకి ఇలా చేత్తో ఇలా తీసుకుంటుంటేనే ఇలా వస్తూనే ఉంటాయండి అసలు జుట్టు అనేది. అవి చూసుకుంటున్నప్పుడు అసలు ఎంత బాధ అనిపిస్తుందో అలా తీస్తూ ఉంటే. మా ఇంట్లో అయితే అసలు జుట్టు ఇలా రాలి ఎక్కడ పడితే అక్కడ పడిపోతూ ఉందండి. అసలు చిరాగ్గా ఉంది, చాలా బాధగా ఉంటుంది. అలాగే ఎక్కడ పడితే అక్కడ ఈ ఎంటికలు ఇలా చూస్తే మనం తినే ఫుడ్లోనూ అలా పడిపోతూ ఉంటాయి. చాలా పెద్ద సమస్యలాగా మారిపోయిందండి ఈ జుట్టు ఊడటం అనేది. అలాగే జుట్టు తెల్లబడడం అనేది, ఈ రెండు ఎక్కువగా ప్రతి ఒక్కరిలో ఉన్న అతిపెద్ద ప్రాబ్లం ఏదన్నా ఉందా అంటే చూడండి, ఈ విధంగా జుట్టు అయితే రాలిపోతూ ఉంటే మనకి ఇంకేముంటుందండి చెప్పండి. బట్టతల వచ్చేస్తుందేమోనని భయం వేస్తుంది అప్పుడప్పుడు. ఏమోనండి, ఇలాగే ఊడిపోతే ఇంకా అలాంటి డౌట్సే కదా వస్తాయి. ఇంక మొత్తం ఈ విధంగా రాలిపోయిందంటే ఇంక మనకి ఆఖరికి బట్టతల వచ్చేస్తుందేమో, ఇక మనకి జుట్టు రావడం చాలా కష్టమేమో అనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా జుట్టు రాలడం తగ్గించుకోవడం కోసం మనం ఇంట్లోనే ఏదైనా చేసుకోవచ్చా అంటే కనుక చేసుకోవచ్చండి. చాలా మందికి తెలిసుండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ అందరికీ చాలా వరకు తెలిసే ఉంటుంది. కాకపోతే ఇది అయితే ఇప్పుడు పెద్దగా ఎవరు యూస్ చేయడం లేదనమాట. ఎందుకంటే అంత టైం అనేది ఎవరికి ఎక్కువ లేకపోవడం వల్ల ఇదంతా చేయలేకపోతున్నారు. ఏంటంటే చెప్తానండి అది ఏంటనేది. ఇప్పుడు మనం ఎక్కువగా ప్రతి ఒక్కరూ యూస్ చేసేది షాంపూలే కదండి. ఈ షాంపూలు ఎక్కువగా వాడడమే మనకి నాకు తెలిసి జుట్టు ఊడిపోవడానికి కారణము. చూడండి, వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను కదా, కుంకుడుగాయలు అలాగే మందారం ఆకండి. ఇది ఒక కూరలో దాసాని చెట్టు అని కూడా అంటారు. ఈ మందార ఆకులు ఈ కుంకుడుగాయలతో మనం కొంచెం ఈ జుట్టు రాలడాన్ని కొంచెం తగ్గించుకోవచ్చండి. ఏంటంటే ఇప్పుడు ఆ కుంకుడుగాయలు నలగొట్టుకొని నానబెట్టి మళ్ళీ ఆకు వేసి ఇంత టైం అనేది ఎవరికి ఉండటం లేదనమాట ఇప్పుడున్న బిజీ లైఫ్లో. ఏదో షాంపూ తెచ్చుకున్నామా, అలా పోసేసామా, రెండు నిమిషాలు అయిపోయిందా అని అన్నట్టు అయిపోయింది. చూడండి, ఇవి నేను ముందుగానే కుంకుడుకాయలు అనేది నానబెట్టుకున్నాను అనమాట. మనము ఇలా నీళ్ళల్లో ఒక మనం తలస్నానం చేయడానికి ఒక పదిహేను నిమిషాల పాటు అయినా కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా సరేనండి నానబెట్టుకోవచ్చు. మరి ఒక అరగంట టైం లేదు అన్నప్పుడు కొంచెం గోరువెచ్చని వాటర్లో వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు నానితే సరిపోతుంది. చూడండి ఎంత జుట్టు అయితే ఊడిపోతుందో, ఏడుపు వస్తుంది అసలుకి ఇలాగా జుట్టు ఊడిపోతూ ఉంటే ఏం చేస్తాం. ఇంకా ఈ షాంపూస్ అన్నీ పక్కన పెట్టేసి ఇంక నుంచి అయినా సరే కుంకుడుకాయలు అనేది వాడదామని చెప్పేసి నేను ఈరోజైతే ఈ కుంకుడుకాయల్ని నానబెట్టేసుకొని ఈ విధంగా మీకు కూడా చూపిస్తే ఎంతోమందికి ఇది పెద్ద ప్రాబ్లంగానే ఉంది కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుందనేసి వీడియో చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా బాగా మెత్తగా మన చేత్తో ఇలాగా అన్నామంటే అవి నలిగిపోవాలన్నమాట. అంత బాగా నానితేనే మనము దాంట్లో నుంచి రసం అనేది మనకి బాగా వస్తుంది. ఈ విధంగా నానబెట్టేసుకున్నాము. మీ జుట్టును బట్టి మీకు ఎన్ని కాయలు కావాలో మీకున్న జుట్టు క్వాంటిటీని బట్టి మీరు అవైతే తీసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఈ మందార ఆకుల్ని ఇలాగా తుంచేసుకొని మనం నానబెట్టిన ఈ కుంకుడుకాయల్లో వేసేసుకోవాలి. బాగా పనిచేస్తుందండి ఇది, ఎందుకంటే నేను ఆల్రెడీ అంతకుముందు వాడాను. ఈ కుంకుడుకాయలు వాడేటప్పుడు నాకు జుట్టు అనేది అంత ఊడలేదనమాట. ఈ మధ్యలో అనేది అదే ఈ హడావిడిగా మనం తొందర తొందరగా వెళ్ళిపోవాలా అనేసి, ఎందుకంటే నేను షాప్ తీసుకున్నానండి. ఇంట్లో బట్టలు కుట్టుకునేటప్పుడు అయితే మనకి కాసేపు అయినా టైం ఉంటుంది. ఇప్పుడు షాప్ తీసుకోవడం వల్ల నిద్రలేసి ఇంకంతా పని చేసుకొని వెళ్ళిపోవాలి కదా. ఈ హడావిడిలో మొత్తం ఇవంతా చేయలేక షాంపూతో పోసుకున్నాను. కాబట్టి నాకు ఈ హెయిర్ ఫాల్ ఎక్కువైపోతుంది, అలాగే జుట్టు ఊడటం కూడా చాలా ఎక్కువైపోతుంది. కాబట్టి టైం అయినా పర్లేదు అని చెప్పేసి ఇక నుంచి కుంకుడుకాయలే వాడాలి అనేసి నిర్ణయం అయితే తీసేసుకొని ఈరోజు చూడండి ఈ విధంగా తీసేసుకున్నాను. మనం ఇలా మెత్తగా ఆ కుంకుడుకాయల్ని మందారాకుల్ని గట్టిగా ఇలా పిసకాలండి. ఇలా మెత్తగా ఇలా గట్టిగా చేతులతో ఇలా పిసికితేనే మనకు దాంట్లో రసం అంతా బాగా దిగేసి ఆ మందారాకులో ఉన్న ఆ జిగురు కూడా బాగా కలిసిపోతుంది. చూడండి నురుగు నురుగుగా ఎలా వచ్చేస్తుందో మనకి, ఇంతగా నురుగు నురుగ్గా వచ్చేస్తుంది అనమాట బాగా. చూడండి ఈ విధంగా కనుక వచ్చేసిందంటే మనకి రెడీ అయిపోయినట్టే అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఈ రసాన్ని డైరెక్ట్గా ఇలా తల మీద పోసుకొని అయినా తలస్నానం చేయొచ్చు. లేదంటే ఈ తొక్కులంతా మనకి బాత్రూంలో అంతా పడిపోయి వాటర్ పోయే దగ్గర కొంచెం డస్ట్ అంతా ఉండిపోతుంది కాబట్టి మనం వడకట్టుకొనైనా కానీ సరే యూస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఇది అంతకుముందు వాడుతున్నాను, నాకు అప్పుడు అంత జుట్టు అయితే ఎక్కువ రాలేదు. ఎప్పుడైతే దీన్ని ఆపేసి పక్కన పెట్టేసి నేను ఇంకా షాంపూస్ వాడానో అప్పటి నుంచి మళ్ళీ మొదలవుతుంది. కాబట్టి ఇక నుంచి అయినా సరే కొంచెం టైం పట్టినా పర్లేదు అని చెప్పి ఇక కుంకుడుకాయలనే వాడదామని డిసైడ్ అయ్యానండి. ఇలా జుట్టు ఊడగొట్టుకోవడం కంటే కూడా మనకి ఒక గంట అయితే అయింది టైం అనేసి ఈ విధంగా చేసుకోవడం వల్ల మనం జుట్టు ఎక్కువగా ఊడకుండా కాపాడుకోవచ్చు. ఇది మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి చూపిస్తున్నాను. ఖచ్చితంగా వాడండి. ఈ కుంకుడుకాయలు మందారకు అనేది చాలా బాగా పనిచేస్తుంది. జుట్టు ఊడటం అయితే ఖచ్చితంగా మీకు తగ్గిస్తుందండి. ఏదో ఒక వారం వాడేసి తగ్గిపోలేదని కాకుండా కంటిన్యూగా వాడండి, చాలా బాగా పనిచేస్తుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.